హలో అండి, welcome back to best of Swathi. నేనైతే ఈరోజు జొన్న పిండితో అయితే నూడిల్స్ ఎలా చేయాలో చూపించానండి ఈ వీడియోలో. దీనికోసం అయితే ముందుగా జొన్న పిండి తీసుకోవాలి, జల్లించిన జొన్న పిండి తీసుకోవాలి. తర్వాత దీంట్లో అయితే వేడి చేసిన వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. మనము రొట్టె చేయడానికి, జొన్న రొట్టె చేయడానికి పిండి ఎలా కలుపుతామో అలానే కలుపుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి మొత్తాన్ని కలిపేసుకోవాలి. తర్వాత పిండి మొత్తం ఇలా కలిపిన తర్వాత చేతిలో అయితే కొద్దిగా ఆయిల్ వేసుకొని పిండి మొత్తానికి పట్టేట్టుగా కలుపుకోవాలి. ఇలా ఆయిల్ రాసుకొని పిండిని కలపడం వలన పిండి అయితే స్మూత్ అవుతుంది. ఇలా స్మూత్గా కలిపేసుకోవాలి పిండి మొత్తాన్ని. ఇవి అయితే చాలా బాగుంటాయండి. ఈవినింగ్ స్నాక్స్ కోసం అయితే చేసియొచ్చు పిల్లలకు. తర్వాత అయితే మనం మురుకులు వేస్తాం కదా, మురుకుల గొట్టాన్ని తీసుకోవాలి. దాంట్లో అయితే కొద్దిగా ఆయిల్ రాసుకోవాలి మొత్తం. తర్వాత పిండిని దాంట్లో పెట్టేసుకోవాలి మొత్తాన్ని. తర్వాత పిండిని పెట్టిన తర్వాత ఇలా మూసేసుకొని తర్వాత మనం ఇడ్లీ చేస్తాం కదా, ఇడ్లీ స్టాండ్ అయితే తీసుకోవాలి. దానికి కూడా అన్ని వైపులా ఆయిల్ అయితే రాసి పెట్టేసుకోవాలి. తర్వాత మురుకుల గొట్టంతో అయితే ఇలా మొత్తాన్ని వేసుకోవాలి మనం నూడిల్స్ లాగా. చాలా ఈజీ అండి ఇది, చాలా తొందరగా కూడా అయిపోతుంది మనకు. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఇది. ఇలా ప్లేట్లో ఒక 3 వరుసలు వచ్చేట్టుగా మొత్తం మనం వేసుకోవాలి. తర్వాత ఇలా కూడా వేసుకోవచ్చు మనము, రెండు విధాలుగా చూపిస్తున్నాను నేను. ఇలా చిన్న చిన్నగా కూడా వేసుకోవచ్చు, పెద్దగా కూడా వేసేసుకోవచ్చు. ఇలా వేసుకున్నా వస్తుంది. ఈ జొన్న పిండి అయితే హెల్త్కు చాలా మంచిది అండి. ఏదో ఒక విధంగా మనం తీసుకుంటూ ఉండాలి దీన్ని. అందుకే నేను ఇలా ట్రై చేశాను నూడిల్స్ లాగా. చాలా బాగా అయితే వచ్చాయి ఇవి. హెల్త్కు కూడా చాలా మంచిది ఇది. ఐరన్, కాల్షియం కూడా వస్తుంది దీని వలన. తర్వాత ఇలా ఇడ్లీ స్టాండ్కి అయితే పెట్టేయాలి. నేను లాస్ట్ స్టాండ్కు వేయలేదు. తర్వాత అన్ని ప్లేట్స్ ఇలా పెట్టేసుకోవాలి.
తర్వాత దీన్ని అయితే ఇడ్లీ కుక్కర్లో వేసి పెట్టేసుకోవాలన్నమాట. దాంట్లో ముందుగా కొద్దిగా వాటర్ వేసి పెట్టేశాను నేను. ఒక 5 మినిట్స్ వరకు అయితే అయ్యింది ఇది మనకు. 3 to 5 minutes వరకు అయిపోయింది ఇది. చూడండి, మంచిగా ఆవిరికి ఉడికేసాయి మనకు నూడిల్స్ అనేవి. ఇలా తీసేసి మొత్తం ప్లేట్లో వేసి అయితే పెట్టేసుకున్నాను నేను నూడిల్స్ని. తర్వాత టమాటో సాస్ కూడా చేశానండి నేను ఇంట్లోనే. తర్వాత ఇప్పుడైతే బాండ్లీ పెట్టేసుకోవాలి. బాండ్లీ పెట్టి ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అయితే వేసుకున్నాను. తర్వాత జీలకర్ర, ఆవాలు, తర్వాత కొద్దిగా ఇంగువ, పసుపు. మనము ఇలా ఆయిల్లోనే పసుపు వేసుకుంటే మనకు కలర్ చాలా బాగా వస్తుంది. తర్వాత వెజిటేబుల్స్ వేసుకోవాలి. మీకు ఏ వెజిటేబుల్స్ అయితే ఇష్టం ఉంటాయో అవి వేసేసుకోవాలి. నేనైతే క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజ్ వేసుకున్నాను. తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మొత్తాన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత దీంట్లో అయితే ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుంటున్నాను. మనం ఏం వేయాలనుకున్నా ముందే వేసేసుకోవాలన్నమాట అన్నీ. తర్వాత కొద్దిగా మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఎందుకంటే నూడిల్స్ వేసుకున్న తర్వాత చాలాసేపు కలపొద్దు, అందుకే. తర్వాత సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత మిర్చి పౌడర్ అయితే వేసుకుంటున్నాను. మనం తీసుకున్న దానికి ఎంత పడుతుందో అంత వేసుకోవాలి. తర్వాత దీన్ని మొత్తాన్ని బాగా మిక్స్ చేసేసుకోవాలి. నేను ఫస్ట్ టైమే చేశాను, కాకపోతే చాలా బాగా వచ్చాయి నాకు కూడా చేయడానికి. తర్వాత దీంట్లో అయితే టమాటో సాస్ వేసుకుంటున్నాను. ఒక 2 స్పూన్స్ అంతా వేసుకున్నాను, పెద్ద స్పూన్ తీసుకొని. ఇలా మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత మనం చేసి పెట్టుకున్న నూడిల్స్ మొత్తాన్ని వేసేసుకోవాలి. ఇలా మొత్తాన్ని వేసేసుకోవాలి. వేసుకొని చాలా నిదానంగా అయితే మిక్స్ చేసుకోవాలి. ఇది అవి అంతా చినగకుండా చేసుకోవాలన్నమాట మనము. ఇలా నిదానంగా మొత్తాన్ని అయితే మిక్స్ చేసుకోవాలి. చాలా ఈజీ అండి ఇదైతే చేయడము. చాలా తొందరగా కూడా అయిపోయింది నాకు. నేనైతే ఈవినింగ్ కోసం చేశాను పిల్లలకు. స్కూల్ నుంచి రాగానే చాలా ఇష్టంగా అయితే తిన్నారు అందరూ. చాలా బాగుంటుంది. నేనైతే హెల్తీ ఫుడ్ అని చేశాను, అందుకే వేరే సాసులు అవి ఏం వాడలేదు, అంతా ఇంట్లోనివే వాడుకున్నాను. తర్వాత ఇలా లాస్ట్కు నిమ్మకాయ వేసేసుకోవాలి.
అంతే అండి, జొన్న పిండితో అయితే నూడిల్స్ రెడీ అయిపోయాయి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి.